వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే ద్వేషాన్ని ప్రదర్శించడం తప్ప మాకు మరో మార్గం లేదు అని తన వ్యతిరేక బ్యాచులంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, తోక పార్టీలు, ముసుగు మేధావులు, అంతర్జాతీయ మేధావులు, అంతరిక్ష మేధావులు అందరిది ఒకే లైనే. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఇంక అందరిది జగన్ని ఎదుర్కోవాలంటే ద్వేషం మాత్రమే. మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇది తప్ప వాళ్ళ ఎజెండా ఏమీ లేదు. జగన్ని ఎదుర్కొనే ఆయుధమే వీళ్ళకి లేదు. జగన్ మీద ఒక ద్వేషం చిమ్మాలి. ఆ ద్వేషాన్ని వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా, ముసుగు మేధావులు, అంతర్జాతీయ అంతరిక్ష మేధావులు, పావలాకు పది పైసలకు పనికిరాని నోర్లు వేసుకొని బరి తెగించిన వాళ్ళందరి ద్వారా అదే ప్రచారం చేయాలి. మీకు అనుమానం అంటే ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కాకినాడలో ఎక్కడి నుంచో దగ్గర ప్రసంగిస్తూ, కావాలి అంటే తన ప్రసంగాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడైనా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలేంటి, ఇంతకుముందు ప్రభుత్వం వల్ల ఎట్లా నష్టం జరిగిందో జనానికి చెప్పాలి, వీళ్ళ ప్రభుత్వం వల్ల ఎట్లా మంచి జరిగిందో జనానికి చెప్పాలి. ఇవన్నీ ఇసిపెట్టేసి నేను ఎక్కడికైనా పోతే అందరూ అడుగుతూ ఉన్నారు, మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది కదా, ఆ భూతం మళ్ళీ అధికారంలోకి వస్తుందంట కదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నేను ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తానని చెప్పి వాళ్ళకు చెబుతూ ఉన్నాను. ఆ భూతాన్ని నేను భూస్థాపితం చేసేస్తాను. ఏంటి దీని మీనింగ్? భూతాన్ని భూస్థాపితం చేయడం అంటే ప్రతిసారి ఇదే మాట్లాడుతుంటారు. దీని మీనింగ్ ఏంటి అసలు? దీని మీనింగ్ ఏంటి? భూస్థాపితం చేయడం అంటే ఏంటి? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడడం ఏంటి? ఇంకా ఎవరికో మైకులు ఇచ్చేసి అరుంధతి సినిమాలో డైలాగ్ చెప్పండి అంటే వదలా బొమ్మాలి నేను వదలా అని జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రాన్ని వదలరట. మళ్ళీ పైకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. కానీ రానియను భూస్థాపితం చేసేస్తాను, ఆ అంటే భూస్థాపితం భూస్థాపితం. అదే మాట వీళ్ళనంటే అబ్బో ఎంత ఇంకా గోళం ఉంటుందో నిజంగానే. అటువంటి మాటలు మాట్లాడొచ్చా? ముఖ్యమంత్రిగా ఉండే ఆ మాటలేంటి? భూస్థాపితం చేస్తానని పదే పదే అనడం ఏంటి? ప్రతిదీ కూడా అమరావతి మునిగిపోయిందంటారు. మునిగిపోయినది అమరావతి కాదు, వీళ్ళే ఆ మాట అనేవాళ్ళే మునిగిపోతున్నారు. అమరావతికి వరద ముప్పు లేకపోతే ఆల్రెడీ కొండవీటి వాగు ఉంది కదా, మళ్ళీ మూడు రిజర్వ్ మూడు లిఫ్ట్లు కట్టాలి అని ప్రపంచ బ్యాంక్ ఎందుకు చెప్పింది? వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మీరు మూడు ప్రాజెక్టులు ఎందుకు, మూడు లిఫ్ట్లు ఎందుకు కడుతూ ఉన్నారు? పదుల సంఖ్యలో మోటార్లు పెట్టి ఆ వర్షపు నీటిని ఎందుకు తోడేస్తూ ఉన్నారు? నీళ్లు తోడుతూ ఉంటే ఆ గుంతల నుంచి చేపలు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి?
ఇవి చెప్పాలి కదా. ఎక్కడే కానీ ఏం మాట్లాడేది ఉండదు. నేను హైదరాబాద్ను కట్టిన, చంద్రబాబు సార్ హైదరాబాద్ను కట్టింటే మరి ఐదు వందల ఏళ్ళ కిందట మొదలెట్టిన వాళ్ళు కులీ కుతుబ్ షా ఏం కావాలి పాపం, అక్కడి నుంచి మొదలుపెట్టిన ఆయన ఏం కావాలి? ఆ నేను హైదరాబాద్ కట్టినా సరే రాజకీయంగా చెప్పుకుంటే చెప్పుకుంటారేమో. ఒక భూతం ఉంది, భూతాన్ని భూస్థాపితం చేయాలి, భూతం మళ్ళీ లేస్తుంది. ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం, నియంతృత్వంలో ఉన్నామా, రాచరికంలో ఉన్నామా? ప్రజలు చాలా బాగా ఆలోచించాలి. స్వర్ణాంధ్ర కావాలి అంటే ఆలోచించి ఆ భూస్థా ఆ భూతం వైపు పోకూడదు. అంటే ఎప్పుడు మాకే అధికారం ఇవ్వాలి, ఏంటి ఇదంతా? ఎట్లా భూస్థాపితం చేస్తారు? ఏంటి భూస్థాపితం చేసేది? దాని మీనింగ్ ఏంటి? ఏది నోటికి వస్తే మాట్లాడేసేయచ్చా? ద్వేషం తప్ప ఇంకేమన్నా ఉందా ప్రసంగంలో? వీళ్ళు ఏం చేశారో చెప్పాలి కదా. ఓ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ఆర్థిక వృద్ధి ఎట్లా లెక్కలు చెప్పాలి కదా, ఆ లెక్కలు ఏంటో చెప్పాలి కదా, ఆ చెప్పే లెక్కలు ఏ సంస్థ రిలీజ్ చేసిందో చెప్పాలి కదా, ఏ రాజ్యాంగబద్ధమైన సంస్థ వీళ్ళకు ప్రైజ్ చేసిందో చెప్పాలి కదా, వీళ్ళ గొప్పతనాన్ని చెప్పిందో చెప్పాలి కదా. ఈరోజు కూడా జగన్ గారు ట్వీట్ చేశారు, రాష్ట్రంలో ఆర్థిక వృద్ధి ఎంత దారుణంగా ఉంది అని. అది నిజమో అబద్ధమో చెప్పాలి కదా. ఇవన్నీ పెట్టేసి భూతం ఉంది, భూస్థాపితం చేస్తా, లేవకుండా కొట్టేస్తా దాన్ని, అది ఎప్పటికీ లేవలేదు, లేవనీయను. ఒక్క దగ్గరైనా అర్థవంతమైన ప్రసంగమే వద్దా? ఒక్క దగ్గరైనా ఏందో సంబంధం లేకుండా సింగయ్య కారు ఏందండి బాబు? ఎవరో సోషల్ మీడియాలో మాట్లాడుకునే మాటలు స్వామి ఇవి. ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వినాల్సి వస్తుంది. అసలు ఈ మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో ఎవరో లీస్ట్ లీస్ట్ మైండెడ్ ఉన్న వాళ్ళు ఎవరో మాట్లాడుకునేటివి. అటువంటి మాటలు ముఖ్యమంత్రి గారు బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగిస్తూ ఉంటే బాధపడాలో, నవ్వుకోవాలో, జాలిపడాలో నిజంగా అర్థం కాని పరిస్థితి.